అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Welcome to iDream news. చూస్తున్నాం మనం ప్రజెంట్ కాళేశ్వరం వెళ్ళే మార్గ మధ్యంలో ఉన్నాం. ఇంకా ఇక్కడి నుంచి కాళేశ్వరం పన్నెండు కిలోమీటర్లు ఉంది. పుష్కరాలు పన్నెండు రోజులు జరిగితే ఈరోజు పదకొండవ రోజు, వారాంతం కావడం, ఆదివారం కావడం, రేపు చివరిది కావడంతో భక్తులు భారీ ఎత్తున తరలి వచ్చారు. అయితే ఇక్కడ సౌకర్యాలు ఏమి కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎక్కడ ట్రాఫిక్ పోలీసులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో కిలోమీటర్ల మేర మండు టెండలో చంటి పిల్లలతో, వృద్ధులతో అనేక మంది అటు కారులో కూర్చోలేక, ఇటు బయట నిలబడలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. సరే ఒకసారి అడిగి తెలుసుకుందాం, ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏమేమి ఇబ్బందులు పడుతున్నారు, ప్రయాణికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనతో పాటు కొంతమంది ప్రయాణికులు అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే, మేము చిట్యాల నుంచి వస్తాను.
ఇంతకుముందు వచ్చిరా ఇప్పుడైనా?
నిన్న వచ్చినాం.
నిన్న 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 ఎట్లుంది ట్రాఫిక్?
నిన్న కొంచెం తక్కువ ఉండే, ఈరోజు భారీ విపరీతంగా ఉన్నది.
ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది కాలేజ్?
ఇంకా పన్నెండు కిలోమీటర్లు పదమూడు కిలోమీటర్లు దాకా ఉంటుంది.
ఎంతసేపు అయింది ట్రాఫిక్ జామ్ అయ్యి?
ఇప్పటికీ గంట అవుతుంది, గంట గంటన్నర అవుతుంది.
నిన్న నిన్న ఎంతసేపు పట్టింది?
నిన్న తొందరనే వెళ్ళిపోయినాం. నిన్న అక్కడ బ్రిడ్జి కాడ కొన్ని బండ్లు అవి పంపించారు, కొన్ని బండ్లు అవి తొందరనే అయింది. కానీ ఈరోజు చాలా లేట్ అవుతుంది.
ఎక్కడ మీకు ట్రాఫిక్ పోలీసులు కానీ దీన్ని సరి చేసేందుకు ఎవరు కనిపించలేరా?
నిన్న ఉన్నారు కానీ ఈరోజు అయితే ఎవరు లేరు, ఈరోజు ఎవరు లేరు.
అయితే ఈరోజు గవర్నర్ పర్యటన ఉన్నది. ఆ సందర్భంగా బందోబస్తు అంతా గవర్నర్ బందోబస్తుకి వెళ్ళిపోయినట్టు తెలుస్తున్నది. రవాణా ట్రాఫిక్ని పట్టించుకునే నాదుడు లేడని చెప్పి ప్రయాణికులు అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడి నుంచి మద్దలపల్లి అనే గ్రామమే మూడు కిలోమీటర్లు ఉంది. అక్కడి నుంచి కాళేశ్వరం పది కిలోమీటర్లు ఉంటుందంట. ఇప్పటికీ ఇక్కడ మూడు నాలుగు గంటల నుంచి ట్రాఫిక్ జామ్ అయింది. ఇది చూసినట్లయితే చెట్టుకొక్కలు పుట్టకొక్కలు ఎక్కడ నీడ దొరికితే అక్కడ కూర్చొని ఉన్నారు. మంచినీళ్ళు దొరకట్లేవు. కనీసం తినుబండారాలు కానీ వేరే పిల్లల కోసం ఏదైనా స్నాక్స్ కావాలన్నా కూడా దొరికే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరూ చాలా చాలా అంటే ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. ఇక్కడ మనతో పాటు పెద్దమ్మ ఉంది, ఆమెను అడిగి తెలుసుకుందాం. ఆమె వచ్చి ఎంతసేపు అయింది, ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయం తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతసేపు అయింది వచ్చి?
మేము వరంగల్. రెండు గంటలు అవుతా.
రెండు గంటలు అయింది. అసలు కదలలేదు వచ్చిన కాంచి?
ఇక్కడ పిల్లలు తల్లులు అందరూ గోసపడతారు. ట్రాఫిక్ జామ్ తీయాలి దయచేసి.
రెండు గంటల బట్టి ఇక్కడ అందరం ఎండలా తల్లడం మెల్లడం అవుతున్నాం, వాటర్ లేక, తిండి లేక, తికన లేక. దయచేసి జల్దీ ట్రాఫిక్ జామ్ తీయాలి.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ నుండి వస్తాను.
ఏ వెహికల్ వస్తున్నారు? ఎంతసేపు అయింది?
టాటా మ్యాజిక్లో వస్తాను. మేము పొద్దున్న ఎనిమిదిన్నరకు వచ్చినాం.
ఎంతసేపు అయింది ట్రాఫిక్లో ఇరుక్కొని?
ట్రాఫిక్లు ఇరుక్కొని త్రీ టూ అవర్స్ అవుతుంది, త్రీ అవర్స్ అవుతుంది.
టూ అవర్స్ అవుతుంది, టూ త్రీ అవర్స్.
ఇబ్బంది ఉందా?
మస్తు ఇబ్బంది ఉంది. ఏం లేదు, దారిలో పిల్లలకి ఏమన్నా కొనిద్దామన్నా ఏమి లేవు, వాటర్ లేవు, ఏమి లేవు, మస్తు ఇబ్బంది, సౌకర్యాలు లేవు, ఏం లేవు, ట్రాఫిక్లో ఉండిపోయినాం.
మంచినీళ్ళు? మనతో పాటు ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంతసేపు అయింది, వాళ్ళకి ఏం ఇబ్బందులు ఎదురైనా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నమస్తే, చెప్పండి.
ఎంతసేపు అయింది?
నల్గొండ డిస్టిక్ చిట్యాల.
ఎంతసేపు అయింది వచ్చి మీరు?
త్రీ థర్టీకి వచ్చాం, త్రీ థర్టీని బయలుదేరాం. ఇగో ఈ టైం అయింది.
ఏం ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
ట్రాఫిక్ జామ్ ఉంది, పోలీసులు లేదు, వాటర్ సప్లై లేదు. చూడండి, మా చిన్న బాబు ఉన్నాడు, సిక్స్ మంత్స్ బాబు.
చిన్న చిన్న పిల్లలు వేసుకున్నారు. మేము ఇక్కడ వస్తుంటే కొంచెం కూడా ఏదైనా ఏర్పాట్లన్నా చెయ్యాలి కదా. గవర్నమెంట్ ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లా చెప్పండి? ఈ అడవిలా ఒక వాటర్ సప్లై లేదు, అక్కడక్కడ వాటర్ పెట్టాలి కనీసము. ఇది ఎండాకాలము, ఇంత చిన్న పిల్లలు ఎట్లా ఉంటుంది?
వాష్రూమ్ ఎట్లా లేవు.
ఇంత సమ్మర్లో మళ్ళీ అక్కడ ఇంత ట్రాఫిక్ తోని పోలీసులను ఏర్పాటు చేయాలి, ఒక పోలీస్ సిబ్బంది లేదు, ఈ ట్రాఫిక్ క్లియర్. మేము వచ్చి ఇప్పుడు లెవెన్కి వచ్చినాము, వన్ అయితే టూ అవర్స్. ఈ చిన్న బాబు ఎట్లుంటాడు? మేమే మనమే ఉండలేకపోతున్నాం ఈ వెదర్కి. ఈ బాబు ఎట్లుంటాడు? ఒకసారన్నా ఆలోచిస్తుర్రా అసలు? ఏదన్నా పుష్కరాలు అన్నా కానీ ఏదైనా ప్రోగ్రామ్ అన్నా కానీ కొంచెం పటిష్టంగా చెయ్యండి.
మనతో పెద్దవాడు ఉన్నది, ఆమె ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి, ఎంతసేపు అవుతుంది వచ్చి తెలుసుకుందాం.
హైదరాబాద్ నుంచి వచ్చినాము. హలో, హైదరాబాద్ నుంచి వచ్చినాము. వచ్చి నాలుగు గంటలు అవుతుంది. మబ్బుల నాలుగు గంటలకు మూడు గంటలకు వెళ్ళినాము. అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాము. వాటర్ లేవు, ఒక ఏమీ ఇక్కడ సప్లై సప్లై ఏం లేదు. ఎట్లా ఇంత ఎండలో చిన్న చిన్న పిల్లలను తీసుకొని వచ్చినాం. మా పరిస్థితి ఏంది? ఎటు కాకుండా మధ్యాహ్నం ఆపేసిండ్రు, మధ్యాహ్నం ఆపేసిండ్రు. మళ్ళీ కనీసం ఒక పక్క కానీ అక్కడి ఇక్కడినైనా పంపిస్తలేరు. ఎంతసేపు అని నిలబడాలి ఇట్లనే? పిల్లలకు ఆకలి అవుతుంది, ఏమన్నా దొ దొరుకుతాయి అనేటట్టు కూడా లేదు మాకు. ఎట్లా ఈ పరిస్థితి మాకు? మరి మేము పదిహేను మంది ఇరవై మంది వచ్చినాం.
ఎంతమంది వచ్చారు, ఏ వెహికల్ వచ్చారు?
మాకు ఏ వచ్చింది కూడా నాలుగు గంటలు ఐదు గంటలు అవుతుంది ఇక్కడ నిలబడి. అప్పటి సంది ఏం లేదు. పిల్లలు దూపు అవుతుంది అంటారు. నీళ్ళ నీళ్ళు బాటలు అడిగితే ట్వంటీ ఫైవ్ రూపీస్ చెప్తారు. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇన్న పెడితే పదిహేను మందికి ఎన్ని బాటలు కొంటే వాటర్ అవుతుంది మాకు? కొన్ని వాటర్ అయినా సప్లై చేయాలి కదా మాకు. రోడ్ పంటనే పెట్టియాలి కదా, ఏంది సప్లై చేయాలి కదా. ఒక వాటర్ బండి అన్నా ఏదన్నా తోలి పంపించాలి కదా. ఏది లేదు. ఎంతసేపు అని ఉంటారు? ఇంత దూరం వచ్చి ఆ దేవుని దగ్గరకు వచ్చి మేమే ఆగమయ్యేటట్టున్నాం ఈడ.
మనతో పాటు మంత్రి శ్రీధర్ బాబు నియోజకవర్గం నుంచి కొద్దిమంది మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున బస్సు కట్టుకొని పుష్కరాలకు అయితే వచ్చేస్తున్నారు. కానీ ట్రాఫిక్లో చిక్కుకొని అటు ఇక్కడ కనీసం వాటర్ లేక, ఎలాంటి ఆహారం లేక చిన్నపిల్లలు, మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంతసేపు అయింది, ఇంకెంతసేపు పడుతున్న విషయాలు వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి,
నమస్కారం అండి. ఈరోజు మన మంథని నియోజకవర్గ IT శాఖ మంత్రి గారు మాకు ఈ బస్సు పెట్టారు. మేము మంథని గ్రామం నుంచి కాళేశ్వరం సరస్వతి పుష్కరాల సందర్భంగా కాళేశ్వరం వస్తున్నాం. పొద్దున ఏడు గంటలకు వెళ్ళాం. ఇక్కడ చాలా ఇబ్బంది అవుతున్నది ట్రాఫిక్తోని. చిన్నపిల్లలు ఉన్నారు అందరూ కూడా. మన కాళేశ్వరం ఈ తెలంగాణ రాష్ట్రంలో సరస్వతి మాత పుష్క నది లేదు. అంతా కూడా భారతదేశంలో అందరూ కూడా ఇక్కడ వస్తున్నారు. బాగా ఇబ్బంది ఇబ్బంది అవుతుంది బాగా మాకు. ఈ బస్సులో యాభై మంది వస్తున్నారు.
ఎంతమంది వచ్చారు? అయితే ఎంతసేపు అయింది మీరు ఇక్కడ ట్రాఫిక్లో చిక్కుకొని?
ట్రాఫిక్ రెండు గంటలు అవుతుంది, రెండు గంటలు అవుతుంది.
ఇంకా పది కిలోమీటర్లు ఉంది అంటున్నారు కదా, మరి దానికి సరిపడా ఆహారం, నీళ్ళు?
ఇంకా ఆహారం లేవు, నీళ్ళు కూడా ఒక తెచ్చుకున్నా అయిపోయినాయి నీళ్ళు కూడా. నీళ్ళలో పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఐస్ క్రీములు ఒకటి రెండు మూడు ఐస్ క్రీములు కొనుక్కొని తింటున్నాం.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంతసేపు అయింది చిక్కుకొని, ఏంటి పరిస్థితి ఏంటి?
నమస్కారం. మేము మంతిని గ్రామం నుంచి వస్తున్నాం. మంతిని నియోజకవర్గం. మా IT శాఖ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు ఈ బస్సు ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. దానికోసం మేమందరం కూడా సరస్వతి పుష్కరాల్లో కాళేశ్వరం స్నానం చేద్దామని బయలుదేరాము. కానీ ఇక్కడ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇప్పటికే రెండు గంటలు దాటిపోయింది. ఇంకా ఎంత టైం అవుతుందో కూడా మాకు తెలియదు. మేము కూడా సరిపడా తినుబండారాలు ఏది తీసుకొచ్చుకోలేము, మాకు తెలియదు కదా. పోదాం పోదాం అనుకుంటే ఈ రోజు ఈ బస్సు అరేంజ్ చేసిన వల్ల అనుకోకుండా రావడం జరిగింది. కానీ ఇంకా ఏ టైం పెడితే కూడా మాకు తెలియడం లేదు. చాలా ఇబ్బందిగా ఉంది పిల్లలతోని. దీనికి మరి పరిష్కారం మాకేం అర్థం కావట్లేదు. చాలామంది వచ్చేస్తున్నారు. దాదాపు పది కిలోమీటర్ల దూరం నుంచి లైన్ జా జామ్ అయిందని చెప్పి మా బస్సు డ్రైవర్ గారు చెప్పడం జరిగింది. ఏ ఏ టైం అవుతుందో కూడా మాకు ఇప్పటి వరకు ఇంకా తెలియడం లేదు.
ఈ ట్రాఫిక్ బాధలు పడలేక హైదరాబాద్ నుంచి వచ్చిన భక్తులు తిరుగు ప్రయాణం అవుతున్నారు. అసలు వాళ్ళు వచ్చి ఎంతసేపు అయింది, ఏమి ఇబ్బంది అయిందో అడిగి తెలుసుకుందాం.
ఈ గవర్నమెంట్ మంచి గవర్నమెంట్ లేదు, మంచి వసతి లేదు.
అరే మూడు మూడు జిల్లాల ట్రాఫిక్ని కంట్రోల్ చేయకపోతే ఎందుకు గవర్నమెంట్?
ఆరు గంటలకు బయలుదేరితే అక్కడి నుంచి ఇప్పుడు ఆరు గంటలు ఇక్కడే ఉన్నాం మేము.
మూడు జిల్లాల ట్రాఫిక్ జనాలు. యోగి బాగా చేసిండు ఈయనకంటే, యోగి యోగి బాగా చేసిండు ఈ ఫాల్తు కంటే.
మూడు వందల యాభై కిలోమీటర్లు వచ్చినాము, పన్నెండు కిలోమీటర్లకు మేము వెయిట్ చేయాల్సి వచ్చింది.
కుంభమేళాలో లక్షల మంది ఈ మాత్రానికేనా?
మూడు గంటలు అయిపోయింది. ఇంకా ఏం దొరుకుతుంది ఏందని రిటర్న్గా అయిపోతున్నాము.
కోట్ల మంది.
మంచి మంచి ఫెసిలిటీ అయితే లేదు. ఇంకో పుష్కరాలకు ఎవరికి ఆఫర్ చేయకండి.
నమస్తే అండి,
నమస్కారం అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏంటి నడుస్తున్నారు ఏంటి?
మేము సిద్దిపేట నుండి వచ్చామండి. కాళేశ్వరం ఇది పుష్కరాల సందర్భంగా కుటుంబంతో సహా మా నేను మా మిత్రుడు అందరం కలిసి ఫ్యామిలీతో దర్శించుకుందామని వచ్చాము. కానీ ఇక్కడ కాళేశ్వరం రాగానే అక్కడి నుండి ట్రాఫిక్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు మమ్మల్ని దారి మళ్లించడం జరిగింది. అక్కడ నుండి అన్నారం విలేజ్ గుండా ఇక్కడికి వస్తుంటే ఇక్కడ నుండి దరిదాపులా ఒక పది కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయిందని తెలిసింది. ఆ తెలిసిన తర్వాత మేము మళ్ళీ రిటర్న్ వెళ్దామని రిటర్న్ అన్నారం వరకు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ పోలీసు వాళ్ళని అడిగితే అక్కడ వేరే మళ్ళీ మనకు వేరే దారి ఎక్కడా లేదు, ఇదే దారి గుండా వెళ్ళాలని పోలీసు వాళ్ళు చెప్పడం జరిగింది. మళ్ళీ మేము వెహికల్ రిటర్న్ తీసుకొని ఇక్కడి వరకు వచ్చాము. వచ్చిన తర్వాత మళ్ళీ ట్రాఫిక్ ఏమాత్రం ఇక్కడ నుండి తగ్గడం లేదు. సరైన సౌకర్యాలు ప్రభుత్వము కల్పించాలని, వెంటనే ఈ దారిని మళ్ళీ మనం తొందర తొందరగా పోయేటట్టు ట్రాఫిక్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, ప్రభుత్వం చర్యలు చేపట్టి ప్రజలు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. చాలా చాలా చిన్నపిల్లల్ని వేసుకొని కుటుంబాలతో వచ్చిన తల్లిదండ్రులు ఎన్నో అవస్థలు పడుతున్నారు. సరైన వాటర్ సౌకర్యం కానీ ఫుడ్ ఫెసిలిటీస్ కానీ లేవు. మా అడవి ప్రాంతంలో ఉన్నాము కాబట్టి ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమాచారం వెంటనే ప్రభుత్వం స్పందించి ట్రాఫిక్ వాళ్ళను, పోలీస్ వాళ్ళను ఏర్పాటు చేసి తొందరగా ఈ ట్రాఫిక్ని తగ్గించి మేము కనీసం దర్శనం కాకుండా, అంటే ముక్తేశ్వర కాళేశ్వరంలోని ముక్తేశ్వర ఆలయం దర్శనం కాకున్నా సరే అక్కడికి వెళ్ళి పుష్కరాలలో భాగంగా నదీ స్నానం ఆచరించి మేము వేరే దేవుణ్ణి అయినా దర్శించుకుంటాము. కానీ ఈ ట్రాఫిక్ అనేది క్లియర్ కావాలి. దరిదాపులో ఒక పది కిలోమీటర్ల ట్రాఫిక్ ఉందని ముందు వాళ్ళు మాకు చెబుతున్నారు. నేను అక్కడి నుండి మా వెహికల్ నుండి దరిదాపులో ఒక one and half kilometre two kilometre నడిచి వచ్చాను. నడిచి వచ్చిన తర్వాత మా వెహికల్ మా ఇంకో మా ఫ్రెండ్ వాళ్ళది వెహికల్ ముందుకు వచ్చేది, వాళ్ళు దొరకడం జరిగింది. ఇదే ట్రాఫిక్లో చాలా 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 ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ట్రాఫిక్ని క్లియర్ చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాము.
ఇది జనాలు బాగా ఉన్నది. ఐస్ క్రీమ్ నీళ్ళు లేదు ఇక్కడ. ఏది రేటుకు ఐస్ క్రీమ్ తీసుకుంటుంది మేము. వేరే రేటుకు ఎక్కువ రేటు నేను అమ్మ. ఓకే, అది జనాలు మొత్తం జామ్ ఉన్నది. గంట రెండు గంట నీళ్ళు లేకుంటే ఏం తాగుతాయి? ఐస్ క్రీము ఐస్ క్రీమ్ తింటుంది. మళ్ళీ ఎక్కువ రేట్ అడుగుతాం. ఒక్క రోజుకు మాకు బిల్డింగ్ తయారు లేదు. అందుకే రేటు రేట్ టూ రేట్ తీసుకుంటాము.
ఈ పుష్కరాలు మొత్తం నువ్వు ఇక్కడే ఉన్నావా?
ఇక్కడనే ఉన్నాము.
ఇంత ట్రాఫిక్ ఎప్పుడైనా అయిందా?
ట్రాఫిక్ రెండు రోజు ముందు అలా వచ్చింది, ఇప్పుడు మూడు రోజు నిన్న వచ్చింది, ఈ రోజు వచ్చింది.
ఎంత ఎంతసేపు అయింది ట్రాఫిక్ జామ్ అయ్యి?
పొద్దునతోని జామ్ ఉన్నది, నిన్న కూడా పొద్దునతోని టైం ఉన్నది.
మొత్తం ఎన్ని ఎన్ని గంటలు అవుతుంది జామ్ అయ్యి?
ఎన్ని గంట అంటే తొమ్మిది టైం అయింది గంటల జాము. ఇప్పుడు ఏ టైం అవుతుంది తెలవలేదు.
ఒంటి గంట ఒంటి గంట అవుతుంది. ఒంటి గంట అవుతుంది. ఒకటి ఒంటి గంట.
ఒకటే అవుతుందా? గంతే.
లేదు లేదు, కరెక్టే, రేటే ఎక్కువ ఏమన్నా.
రేట్ రేట్ ఏం ఆ రేట్ ఎక్కువ రేట్ తక్కువ.
నమస్తే అండి.
నమస్కారం సార్, నా పేరు శ్రీనివాస్ అని. మేము హైదరాబాద్ చింతల నుంచి వస్తున్నాం. మేము already morning four o'clock బయలుదేరినాం ఇంటి దగ్గర నుంచి. ఇక్కడికి రాబట్టి ఆల్రెడీ త్రీ అవర్స్ నుంచి మేము ట్రాఫిక్లో ఉండబడుతున్నాం. మన కుంభమేళ వెళ్తే కూడా మాకు ఎన్ని ఎంత టైం పట్టలే, టూ అవర్స్లో మాకు కుంభమేళ దర్శనానికి వెళ్ళినప్పుడు ఈజీగా అది ఎక్కడంటే అక్కడ దర్శనాలు అయినా అయోధ్యలో కానీ కాశీలో కానీ ఎక్కడ నైమిశారణ్యంలో కానీ వన్ అవర్ టూ అవర్స్లో ఎక్కడంటే అక్కడ దర్శనాలు చేసుకుని చాలా ఫ్రీగా వచ్చాం. మన తెలంగాణలో ఎంత ఎంత ట్రాఫిక్లో ఫస్ట్ టైం చూడడం, ఎంతగానో చూడడం, ఎక్కడ ఏ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అంత ట్రాఫిక్ ఉండదు. ఇంత ట్రాఫిక్ నిలబడతా ఉన్నాం త్రీ అవర్స్ నుంచి. ఏందో అసలు అర్థమైతే లేదు. ఇట్లా ఎంత ట్రాఫిక్ ఉన్నప్పుడు కొంచెం సాటర్డే సండే వచ్చినప్పుడు కొంచెం ప్రభుత్వాలైనా కానీ ఆలోచించి చూసుకుని కొద్దిగా ట్రాఫిక్ విలంబం చేసి కొద్దిగా అటు ఇటు మళ్ళీ ఇస్తే బాగుంటుండే. చాలా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, లేడీస్ చాలా ఫుడ్ లేక చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇప్పుడు చాలా ఇబ్బంది జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాదు. వెనక పోదామంటే లేదు, వెనక పోదామంటే కూడా ఐదు కిలోమీటర్లు వస్తుంది. వెనక పోదామంటే ఐదు ఆరు కిలోమీటర్లు, ముందు పోదామంటే పది కిలోమీటర్లు. వెనక పోయేదానికి లేదు, వెనక పోయేదానికి లేదు, ముందుకు వెళ్ళేదానికి లేదు. మధ్యలో ఉండబట్టి త్రీ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది సార్. ఏం చేయాలి, ఇట్లా ఉంది ప్రభుత్వం. ఫుడ్ లేదు, వాటర్ లేదు ఇక్కడ. వాటర్ ప్రాబ్లం చాలా సార్. ఏదైనా తాగుదామంటే వాటర్ లేదు ఇక్కడ. ఏం చాలా ప్రాబ్లం అవుతుంది. అది సార్ ఉన్న పరిస్థితి అయితే.
మేము తొమ్మిదింటికి వచ్చినాం సార్. ఇక్కడ పబ్లిక్ ఫుల్ ఉన్నారు, పోలీసులు కూడా లేరు. ఇక్కడ పోలీసులు కూడా లేరు, సాయం చేయట్లేదు. పిల్లలకి పిల్లలకి దాహం అవుతుంది, నీళ్ళు లేవు, పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రైవర్ కూడా మేము డ్రైవర్ కూడా అన్నం పెట్ట కూడా హోటల్ లేవు కూడా. మేము వచ్చింది హైదరాబాద్ వచ్చినాం, తొమ్మిదింటికి వచ్చినాం. ఇప్పుడు టైం పన్నెండు అవుతుంది. ఎంతసేపు ఆ డ్రైవర్ షాపు ఓపిక ఉంటాడు సార్? డ్రైవర్కు పని లేదు సార్, పబ్లిక్ ఇబ్బంది అట్లే. నా ఒక్కరు కూడా కదా, పిల్లలు చూసుకోవాలా. పిల్లలు లేస్తే గాలి రావట్లేదు. పుచ్చుకోమైన వాన పడితే, సడన్గా వాన పడితే ఎవరికి బాధపడతారు? పిల్లలు బాధపడతారు, ఫ్యామిలీ బాధపడతారు. కానీ పోలీసులు కూడా సమాధానం చెప్పట్లేదు. అక్కడ ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఎవరు పోలీసు పబ్లిక్ ఏం లేదు సార్. పబ్లిక్ మాత్రం సాయం చేయట్లేదు. మరి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు దేనికో మాకైతే బేకార్. మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు అయితే మాత్రం బాగా వేసిండు. మా ఇది సమ్మక్క సారక్కకి మాత్రం కేసీఆర్ బాగా వేసిండు, పోలీసులు బందోబస్తులు బాగా పెట్టిండు. ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు మరి మాకు కొంపలు కొంపలు తప్ప ఏం చేయట్లేదు. కొంపలు కూలటం, ఈ పబ్లిక్ ఇంత ప్రాబ్లం చేయటం, పిల్లలకి ఇబ్బంది పెట్టడం. వాళ్ళు కార్ల మీద హెలికాప్టర్ మీద వస్తున్నారు, పోతున్నారు. మరి పబ్లిక్ ఏం చేశారు? పబ్లిక్ ఉంటేనే కానీ నువ్వు సీఎం అయినావు, పబ్లిక్ ఉంటేనే సీఎం అయినావు, నీ అంతా నువ్వు సీఎం కాలే.
అయితే ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం నుంచి కాళేశ్వరం టెంపుల్ దాదాపు పది కిలోమీటర్లు ఉంది. పది కిలోమీటర్లు పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయింది. అయితే లక్కీగా తను బండి మీద ఎలాగోలా సందుల నుంచి అలా అక్కడి నుంచి దర్శనం చేసుకుని రిటర్న్ వెళ్తున్నాడు. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉందో. నమస్తే అండి,
నమస్తే. కాళేశ్వరం కాంచెలు ఇక్కడ దాకా మొత్తము డబుల్ డబుల్ రోడ్లు అటు సైడ్ ఇటు సైడ్ ట్రాఫిక్ ఫుల్ జామ్ అయింది. ఈ బైక్ రావడానికే వన్ వేలో మొత్తం రోడ్డు దిక్కుంటా మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేను అర్ధ గంట నుంచి వచ్చింది. ఇప్పటి వరకు అర్ధ గంట టైం పట్టింది.
అక్కడ పరిస్థితి ఎలా ఉందండి కాళేశ్వరం?
అక్కడ కూడా బాగా రష్ ఉన్నారు, జనాలు బాగానే ఉన్నారు.
ఎక్కడ పోలీసు, ట్రాఫిక్ పోలీసులు కానీ వేరే పోలీసులు కానీ ఎవరు
ఉన్నారు, ట్రా పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసే పని వాళ్ళు ఇస్తున్నారు. కానీ కాకపోతే ఏంటంటే ఈ ట్రాఫిక్ బాగేసరికి వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. రోడ్డు దించితే అసలు అటు పక్కన వెహికల్ పోని పరిస్థితి ఉంది ఇప్పుడు.
ఎట్టకేలకు మనమైతే.
ఒక ఆరు గంటలు ట్రాఫిక్లో చిక్కుకొని కాళేశ్వరం చేరాము. ఇక్కడ రెండు పార్కింగ్ పాయింట్లు పెట్టారు. ఈ పార్కింగ్ పాయింట్ల నుంచి ప్రైవేట్ బస్సులు, స్కూల్ బస్సుల ద్వారా వచ్చిన భక్తుల్ని ఫ్రీగా టెంపుల్ వరకు, పుష్కర ఘాట్ వరకు తరలిస్తున్నారు. అయితే ఈ పార్కింగ్లో చిక్కుకొని కనీసం తినడానికి తాగడానికి ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఆకలితో అలమటిస్తూ చిన్నపిల్లలతో నానా రకాల బాధపడుతూ ఇక్కడ చేరుకున్నారు. మనతో పాటు ఒక మేడం ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎక్కడి నుంచి వచ్చిరండి?
నమస్తే. మేము హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాం.
ఎన్ని గంటలకు వెళ్ళారు?
ఫోర్కి వెళ్ళినాం ఫోర్కి వెళ్ళినాము సిక్స్ అవర్స్ మధ్యలో ట్రాఫిక్లో ఆగినాము. కనీసం వాటర్ లేవు. మా సార్ కొంచెం హెల్త్ ప్రాబ్లము అయినా ఇక అడ్జస్ట్ అయ్యి వచ్చినాము. ఇక్కడ కూడా ఇక కూర్చోవడానికి కూడా ఏం లేవు, నిలబడే ఉన్నాము. ఇక కూర్చోవడానికి లేవు, టాయిలెట్స్ లేవు, వాటర్ లేవు, ఏవి లేవు. మంచిగా ఉందని నిన్న చెప్ మాకు అయ్యింది, అందరికి అవుతుందని నేను చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే మాకు ప్రాబ్లం ఉంది కాబట్టి ప్రాబ్లం అనిపిస్తుంది. నిన్న మన ఎట్లుందో మాకు తెలియదు. అది అక్కడ ట్రాఫిక్లో ఫైవ్ కిలోమీటర్స్ అవుతుందట, మాకు దారి మళ్ళీ ఇచ్చిర్రు. ఇక్కడ థర్టీ కిలోమీటర్స్ ఉంది. పెట్రోల్ డీజిల్ కూడా అయిపోయింది కార్లో. అదే ఆలోచిస్తున్నాం ఇప్పుడు. డీజిల్ పెట్రోల్ కూడా లేదు. మాట్లాడు, మంచిగా మాట్లాడు. అది
మరి ఇప్పుడు మీరు మార్గ మధ్యలో మీకు ఎలాంటి సదుపాయాలని సౌకర్యాలు?
అసలు ఏం లేవు, ఏదో అడవిలో వచ్చినట్టే ఉంది. అయినా అసలు వాళ్ళు ఎందుకు రూట్ డైవర్ట్ చేసిరో అది అర్థం కాలేదు.
డైవర్ట్ చేసి ఫైవ్ కిలోమీటర్స్ వచ్చే థర్టీ కిలోమీటర్స్
ఫస్ట్ ఆల్మోస్ట్ టెన్ ten థర్టీకి వచ్చినాం. వీడికి వచ్చేసరికి టైం ఎంత, టెన్ మినిట్స్ అయింది. నా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్. ఫైవ్ ఫోర్ ఫార్టీకి ఇక్కడికి వచ్చినాం. టూ వెహికల్స్లో వచ్చినాం, ఒకటి అటు పోయింది, ఒకటి ఇటు పోయింది. అట్లీస్ట్ ఇప్పుడు బండ్లో పెట్రోల్ డీజిల్ లేదు.
డీజిల్ పెట్రోల్ అయిపోయింది, నిజంగా అయిపోయింది, అబద్ధం కాదు, నిజంగా అయిపోయింది. డీజిల్ లేదు, పెట్రోల్ లేదు, ఫోన్లలో ఛార్జింగ్ లేదు, వాటర్ లేవు. అది ప్రాబ్లం.
మార్గ మధ్యలో ఫోన్లో సిగ్నల్ ఉందా?
సిగ్నల్స్ కూడా మధ్యలో సిగ్నల్స్ కూడా లేవు.
ఆరు కిలోమీటర్ల కోసం రోడ్డు బంద్ చేయించి మొత్తం ముప్పై కిలోమీటర్లు తిప్పించారు.
అదే చెప్పిన ముప్పై కిలోమీటర్లు తిరిగి
దాన్ని కూడా మెయింటెనెన్స్ లేదు, ఫుల్ ట్రాఫిక్ జాము,
అక్కడ కూడా వాటర్ కానీ లేకుంటే ఏ ఏదైనా మామూలు పెద్ద మనుషులు ఉంటారు, ఏదైనా ఉన్న వాళ్ళకి కనీసం టిఫిన్ కానీ ఏది ఏ సౌకర్యాలు కూడా లేవు.
ఏది లేదు. సార్ కదా నిలవనిక కూడా చేతలు.
లేక వాటర్ లేదు, ఏమైనా తెచ్చుకోవాలంటే కూడా అక్కడ ఏ సౌకర్యాలు కూడా లేవు.
వాటరే లేదు.
కానీ ఇది అయితే చాలా ఇక్కడికి వెళ్ళి బంద్ చేసేది అయితే చాలా దారుణం. ఇది తిరగడం టెన్ పది ఇరవై నిమిషాలకే వచ్చినాం అక్కడికి. దాదాపు ఈ టైం అవుతుంది ఇక్కడికి వచ్చేసరికి.
ఫైవ్ అయింది.
ఇప్పుడు
ఫోర్కి వెళ్ళినాము.
ఇక అది అవి చెప్పరాదు, ఇక ఆడ టైం ఆ పరిస్థితిని బట్టి అయితే ఇక అదే.
చూడు ఒకసారి చూడండి ఎట్లా ఎట్లా అవుతుంది.
సార్ మీరు ఎక్కడ మీరు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఏం భయపడుతున్నావు, మనకేముంది చెప్పు.
హైదరాబాద్కి వెళ్ళి వస్తాం.
ఎట్లా మీ మీకు హెల్త్ హెల్త్ బాగాలేదండి?
ఏం లేదు, నిలవని కూర్చోవడానికి కూడా ఏం లేవు ఇక్కడ
పుష్కర స్నానం చేసేందుకు వచ్చారు, కానీ ఎలాంటి సౌకర్యాలు లేక
ఎలాంటి సౌకర్యాలు లేవు, ఏం లేవు, అసలు మెయింటెనెన్స్ లేదు.
అసలు. అవి
కూడా అట్లీస్ట్ ట్రాఫిక్ మాత్రం చాలా ఉంది. వాళ్ళు డైవర్ట్ చేసినారు, అది ఎందుకు చేసినారో అర్థం కాలేదు. ఇప్పుడు ఎంత ఎంత లాంగ్ అయిపోయింది, ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్
పది గంటలకు డైవర్ట్ అయితే అయితే ఆరు గంటలకు వచ్చినాం ఇటు చెప్పి. ఇప్పుడు
మీకు తినడానికి
ఏం లేదు.
వాటర్ లేదు, ఖాళీ వాటర్ లేదు. మామూలు వాటర్ ఇరవై రూపాయలు లీటర్ అంట.
ఓకే, అవన్నీ లేకపోయినా ట్రాఫిక్ చాలా ఉంది, వాళ్ళు క్లియర్ చేయాలి. లేకపోతే మేమంటే ఓకే, ఎవరైనా కూడా ఎవరికైనా ప్రాబ్లమే.
మేము నువ్వు నేను ఓకే, మామకు చేతనైతలే కూర్చోవడానికి కూడా లేదు ఇప్పుడు, అది సమస్య.
అదే.
Welcome to iDream news. మనం సరస్వతి పుష్కరాల ప్రాంతంలో కాళేశ్వరం త్రివేణి సంగమం ప్రాంతంలో ఉన్నాం. ఇక ఈ పుష్కరాలకు దేశం నలుమూలల నుంచి, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భారీ ఎత్తున భక్తులు వచ్చేసారు. ప్రతిరోజు లక్షన్నరకు పైగా భక్తులు వచ్చినట్టు అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా నిన్న పదవ రోజు, ఈరోజు పదకొండవ రోజు వీకెండ్ కావడంతో, సెలవు రోజు కావడంతో ఊహించని రీతిలో భక్తులు అయితే ఇచ్చేశారు. వారికి తగిన ఏర్పాట్లు అయితే అధికారులు తగిన ఏర్పాటు చేశామని చెప్తున్నారు. ఏర్పాట్ల విషయంలో మాత్రం ప్రయాణికులైనా సరే, భక్తులైనా సరే ఏర్పాట్లు పుష్కరాల పుష్కర ఘాట్ దగ్గర ఏర్పాట్లు అయితే పర్వాలేదు, కానీ రవాణా సదుపాయం మాత్రం అట్టర్ ఫ్లాప్ అయింది. ఒక ఆరు గంటలు మా మినిమం ఆరు గంటలు ట్రాఫిక్లో చిక్కుకొని నానా ఇబ్బందులు పడి ఇక్కడ చేరుకున్నామని చెప్తున్నారు. అయితే ఈ పుష్కర ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఈ పుష్కరాలకు ఎలాంటి స్పందన వచ్చింది, సక్సెస్ అయిందా, ఫ్లాప్ అయిందా, అట్టి విషయాలను ఇక్కడ అధికారులని వచ్చిన భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చిర్రు?
నమస్కారం సార్, మాది వరంగల్ జిల్లా నర్సంపేట అండి. ఈ సరస్వతి పుష్కరాలకు మేము పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే సరస్వతి పుష్కరాలకు గవర్నమెంట్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మంచి ఏర్పాట్లు చేసింది. అందులో ఒకటి ఏంటంటే ఒక ట్రాఫిక్ సమస్యనే ఒకటి లోటుపాటుగా ఉన్నట్టుగా తెలుస్తున్నది. అన్ని నీటి నీరు కానీ, దేవ దర్శనం కానీ, అన్నీ కానీ, ఘాటు కాడ కానీ అన్ని ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం మంచిగా చేసింది. ఆయన సాబ్ చెప్పచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి. కానీ ఒక్కటి ఏంటంటే ట్రాఫిక్ వ్యవస్థలనే కొద్దిగా నిర్లక్ష్యం వహించినట్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తిస్తున్నామండి.
అట్లే ఓవరాల్గా మీరు ఎంతమంది వచ్చిర్రు, మీకు సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది?
మాకు ఓవరాల్గా ఇవాళ పన్నెండు మంది వచ్చాం, మా కుటుంబ సభ్యులు అందరు, మా చుట్టాలు ఇట్లా మేము పన్నెండు మంది వచ్చాం. మాకు ఆర్టీసీ బస్ దిగగానే అక్కడ అక్కడ నుండి మాకు ఘాట్ వారి దాకా ప్రైవేట్ వెహికల్స్ స్కూల్ బస్సులు పెట్టారు. అది హ్యాపీగా అనిపించింది మాకు. ఏ ఇబ్బందులు కూడా లేవు. ఒక ట్రాఫిక్ సమస్యలు తప్పించి ఏ ఇబ్బందులు లేవండి.
ఆర్టీసీ కూడా ట్రాఫిక్లో చిక్కుందా?
ఆర్టీసీ కూడా ట్రాఫిక్లో చిక్కున్నది. మాకు దాదాపు గంట పావు పట్టిందండి.
ప్రైవేటు వాహనాలకు ఆరేడు గంటలు పడుతున్నాయి అన్నారు, ఆర్టీసీ బస్సులకు సపరేట్ దారేసినారు, అయినప్పటికీ కూడా గంట సేపు ట్రాఫిక్లోనే ఉన్నారు.
ఒక్కటేంటంటే ఈ పుష్కరాలలో ఒక ట్రాఫిక్ సమస్య తప్పించి ఏ ఇబ్బందులు లేవండి మాకు. అంతా ఓకేనండి. రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాను.
అయితే సరస్వతి పుష్కరాల్లో అత్యంత ప్రత్యేకమైనదిగా గంగాహారతి ప్రసిద్ధి చెందింది. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు దాదాపుగా యాభై నిమిషాలు ఈ హారతి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క హారతి కార్యక్రమంలో కాశీ నుంచి వేద పండితులు ఇచ్చేసారు. వారితో పాటు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ వేద పండితులు వీరంతా పాల్గొని గంగా హారతి కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ హారతి కార్యక్రమాన్ని చూసేందుకు భక్తులు ఆ పుణ్యస్నానాలు చేసిన తర్వాత వారంతా ఇక్కడికి ఈ హారతి కార్యక్రమం దగ్గరికి వచ్చేసి వీక్షిస్తూ తమ తమ సెల్ ఫోన్లో అయితే హారతి కార్యక్రమాన్ని బంధించే పనిలో నిమగ్నమైనారు. మొత్తం మీద ప్రతి ఒక్క భక్తులు ఈ హారతి కార్యక్రమాన్ని చాలా ఆసక్తిగా తిలకిస్తున్నారు. వారు ఈ పుణ్యస్నానము ఆచరించి పాపాలు పోయాయి, పునీతులమైన సంతోషంతో పాటు ఈ హారతి కార్యక్రమం చూడడం తమ అదృష్టంగా భావిస్తున్నట్టుగా చెప్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.